అందరికీ నమస్తే అండి. కేతువు 7వ స్థానంలో ఉంటే మనం వాటిని ఎలా పరిశీలించాలి, కేతువు 7వ స్థానంలో ఉన్నప్పుడు ఫలితాలను మనం ఎలా చూడాలి అన్నది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. సో 7వ స్థానం అంటే కేవలం పెళ్లి, వైవాహిక జీవితమే కాదు. 7వ స్థానం అంటే ఇంకా మనం ఎన్నో విషయాలు చెప్పుకోవచ్చు. సో వాటిల్లో కొన్ని విషయాలు నేను చెప్పడానికి ప్రయత్నిస్తాను. 7వ స్థానము అంటే మనం వృత్తిరీత్యా కానీ లేకపోతే వ్యాపార రీత్యా కానీ మన దేశాన్ని వదిలి లేదా మన ప్రాంతాన్ని వదిలి వేరే ప్రాంతానికి వెళ్తున్నాము అంటే అది 7వ స్థానానికి సంబంధించిన విషయమే. ఇప్పుడు 3వ స్థానం చూసుకుంటే మనకి దగ్గర ప్రయాణాలని చెప్తూ ఉంటారు. అంటే మనం రోజు ఆఫీసుకి వెళ్ళి రావడం కూడా ఈ 3వ స్థానమే సూచిస్తుంది. అలాగే 9వ స్థానాన్ని చూసుకుంటే మనం తీర్థయాత్రలు చేయడం, లేకపోతే దూర ప్రదేశాలకు వెళ్ళడం, ఇవన్నీ కూడా 9వ స్థానం సూచిస్తుంది. ఇంకా 12వ స్థానం చూసుకుంటే 12వ స్థానం అంటే విదేశాలకు వెళ్ళడం, సముద్రాలు దాటి వెళ్ళడం, మన దేశాన్ని వదిలి వేరే దేశానికి వెళ్ళడం, అక్కడ స్థిరపడడం, ఇవన్నీ కూడా 12వ స్థానం సూచిస్తుంది. సో 7వ స్థానం వృత్తి రీత్యా కానీ వ్యాపార రీత్యా కానీ మన ప్రదేశాన్ని వదిలి వెళ్ళడం 7వ స్థానం ఖచ్చితంగా సూచిస్తుందండి. అయితే ఇప్పుడు 7వ స్థానం ఇంకా దేన్ని సూచిస్తుంది అంటే మన యొక్క మొదటి భాగం, అంటే మన శరీరంలో ముందు పార్ట్ అంతా కూడా 1వ స్థానం సూచిస్తే వెనక పార్ట్ అంతా కూడా అంటే వెనక భాగం మొత్తం కూడా 7వ స్థానం సూచిస్తుంది. ఇప్పుడు ఈ వెనక భాగంలో ఏది ఇంపార్టెంట్ పార్ట్? వెన్నుముక అనేది చాలా ఇంపార్టెంట్ కదా. సో ఎప్పుడైనా సరే కేతువు 7వ స్థానంలో ఉన్నప్పుడు వాటికి సంబంధించిన విషయాలు కూడా మనం జాగ్రత్తగా పరిగణించాలండి. సో ఇవి కొన్ని టాపిక్స్. అయితే ఇప్పుడు మనం కేతు అంటే ఏంటో తెలుసుకుందాం. కేతు అంటే ఏంటి మీ అందరికీ తెలుసు. మనకి వైరాగ్యాన్ని కలిగించే గ్రహం కేతువు, మోక్షకారకుడు అంటారు. ఎప్పుడు కూడా ఆధ్యాత్మిక చింతన కలిగించే గ్రహం ఏమైనా ఉంది అంటే అది కేతువు ఒక రకంగా. అయితే కేతు అంటే డిసింట్రెస్ట్, మనకి నచ్చదు, అంటే మనకి ఇంకా ఇంట్రెస్ట్ లేకపోవడం, నాకు ఇంకేం అక్కర్లేదులే అనుకోవడం, ఇలాంటివన్నీ కూడా కేతువు కలిగిస్తారు. ఒక మనిషికి వైరాగ్యం అనేది ఎప్పుడు వస్తుందండి? తనకి డబ్బు పరంగా కానీ మనుషుల పరంగా కానీ ఆ ఇంట్రెస్ట్ కోల్పోతే నాకు వద్దు అనిపించినప్పుడు వైరాగ్యం అనేది ఖచ్చితంగా వచ్చింది అంటారు కదా ఒక మనిషికి. అంటే ఒక మనిషికి వైరాగ్యం వచ్చింది అంటే అన్న డబ్బు కోసం కానీ మనుషుల కోసం కానీ బంధాల కోసం కానీ పరిగెట్టడు వెనకాల. సో వైరాగ్యంలో ఉన్నట్టే ఉంటారు ఖచ్చితంగా. సో ఇప్పుడు కేతు అన్నా కూడా ఆ వైరాగ్యాన్ని సూచిస్తుంది. ఇప్పుడు 7వ స్థానం అంటే నేను మీకు ఇందాక చెప్పినట్టు వివాహమే కాకుండా మిగతా విషయాలను కూడా మనం ఖచ్చితంగా పరిగణించాలి. Business partnerships. So 7వ స్థానం అంటే ఇతరులు, మన లగ్నము అంటే మనకి ఎదురుకుండా వచ్చే వాళ్ళందరూ కూడా 7వ స్థానం వాళ్ళే. సో వాళ్లతో మనం ఎలా ఉంటాం, ఇవన్నీ కూడా కేతు 7వ స్థానం బట్టి మనం ఒక రకమైన క్యాలిక్యులేషన్స్ ప్రాక్టికల్గా ఖచ్చితంగా మాట్లాడుకుందాం.
ఇప్పుడు కేతువు ఏది అక్కర్లేని గ్రహం, అలాగే ఏ ఒక్క ఆశ లేని గ్రహం, ఎప్పుడూ వైరాగ్యంతో ఉన్న గ్రహం 7వ స్థానంలో ఉన్నారు అంటే వాళ్ళు ఎదుటి వాళ్ళ దగ్గర నుంచి ఏది ఎక్కువ ఆశించరు, వాళ్ళకి ఎక్కువ ఏది అక్కర్లేదు, ఎదుటి వాళ్ళ గురించి వాళ్ళు ఇంకా పట్టించుకోరు. ఎందుకు పట్టించుకోరు? కేతు అంటే పతాకము అని అంటారు. సో ఎప్పుడైనా సరే ఏదో స్థానంలో కేతు ఉన్నారు అంటే అక్కడ జెండా పాతేసినట్టే, అంటే ఇది నేను సాధించేశాను. ఎప్పుడు సాధించారు? కిందటి జన్మలలో ఆ స్థానానికి సంబంధించిన విషయాలన్నిటిలో మీరు పరిపూర్ణంగా ఉన్నారు, ఇంకా దానికి సంబంధించి మీరు గ్రహించాల్సింది ఏదీ లేదు అన్నప్పుడే ఆ స్థానంలో జెండా పాతేసినట్టు అనమాట. సో కేతు అంటేనే జెండా పాతేయడం. సో ఇక్కడ 7వ స్థానం అంటే ఏంటి? రిలేషన్షిప్స్, అంటే మన మ్యారేజ్ లైఫ్, మన యొక్క భర్త, మన భార్య, మన యొక్క బిజినెస్ పార్ట్నర్స్, ఇతరులు, వీళ్ళందరినీ కూడా 7వ స్థానం సూచిస్తుంది కదా. సో వీళ్ళందరికీ సంబంధించిన విషయాల్లో మీరు ఖచ్చితంగా మీ పూర్వ జన్మలలో మీ 100% మీరు ఇచ్చేశారు. అంటే మిమ్మల్ని మీరు కోల్పోయి, అంటే మీకు మీరు ఉండకుండా మీరు ఇతరుల కోసమే బతికారు కాబట్టి ఇప్పుడు నీ కోసం నువ్వు బతుకు, నీ ఆరోగ్యం నువ్వు చూసుకో, నీ పరంగానే నువ్వు ఆలోచించుకో అని చెప్పి కేతు ఇక్కడ బ్లాకేజ్ అనమాట. ఈ 7వ స్థానంలో బ్లాకేజ్. ఇప్పుడు నీ గురించే నువ్వు చూసుకో, నీ కోసమే నువ్వు బతుకు అని మనం ఎలా చూస్తాం? లగ్నంలో రాహు ఉంటారుగా ఆబ్వియస్గా. సో లగ్నంలో రాహు ఉన్నారు అంటే రాహుకి అన్ని కావాలి కదా, కేతువుకి అన్ని వద్దు, అక్కర్లేదు, ఎందుకంటే నేను ఆల్రెడీ అనుభవించేశాను. కానీ లగ్నంలో రాహు ఉంటే నాకు అన్నీ కావాలి. దానికి తోడు లగ్నం అంటే ఏంటి? మన సెల్ఫ్, మన బాడీ, మన మైండ్, మన ఆలోచనలు. నాకు అన్నీ కావాలి, నేనే ఎక్కువ, నేనే, నా తర్వాతే ఎవరైనా, ఇవన్నీ ఉంటాయన్నమాట. ఇప్పుడు ఈ 7వ స్థానంలో కేతు ఉన్న వాళ్ళ దగ్గరికి వాళ్ళ వైఫ్ కానీ వాళ్ళ హస్బెండ్ కానీ వచ్చి నేను ఎలా ఉన్నానో చెప్పండి అన్నారు అనుకోండి ఉదాహరణకి, వాళ్ళు ఏమంటారో తెలుసా? నువ్వు ఎలా ఉండడం పక్కన పెడితే ముందు నేను ఎలా ఉన్నానో చెప్పు అంటారు. ఎందుకు? వాళ్ళ మీద వాళ్ళకి అబ్సెషన్ ఉంటుందన్నమాట. ఎందుకంటే లగ్నంలో రాహు ఉంటాడు కదా, వాళ్ళ మీద వాళ్ళకి ఇంట్రెస్ట్, నేనేంటి, నేను అసలు ఏంటి, నేను ఎందుకున్నాను, ఇలాంటివి తెలుసుకునే ప్రయత్నం ఎక్కువ చేస్తూ ఉంటారు. అలాగే 7వ స్థానంలో కేతు ఉన్నారు అంటే డిసింట్రెస్ట్ అని చెప్పాను కదా, వీళ్ళకి ఈ వ్యవహారాలు, ఈ పార్ట్నర్షిప్స్ కానీ, ఈ ప్రేమకు సంబంధించిన విషయాలు కానీ వీళ్ళకి అంత ఇంట్రెస్ట్ చూపించరు. అయితే మీరు ఇంట్రెస్ట్ చూపించట్లేదు అన్నారండి, కానీ మేము చాలా రిలేషన్షిప్స్లో ఉన్నాము, ఒకటి కాదు రెండు కాదు రెండు మూడు రిలేషన్షిప్స్లో ఉన్నాము, మేము ఖచ్చితంగా ఇంట్రెస్ట్ చూపించాము, కానీ మాకు వర్కౌట్ అవ్వలేదు, ఇలాంటి క్వశ్చన్స్ కూడా మీకు ఖచ్చితంగా వస్తూ ఉంటాయి. అయితే మీరు నా ప్రీవియస్ వీడియోస్ చూసినట్టయితే మీకు ఒక విషయం చెప్పానండి. అదేంటంటే ఒక గ్రహం వక్రించి ఉంది అంటే ఆ గ్రహం ఎప్పుడు కూడా అబ్సెషన్తో ఉంటుంది, అంటే కావాలి కావాలి అని ఎప్పుడు ఖచ్చితంగా కోరుకుంటూ ఉంటుంది.
అంటే ఒక గ్రహం వక్రించింది అంటే అది ఏదో ఒక విషయంలో అటాచ్ అయిపోయి ఉంటుంది అనమాట, డిటాచ్మెంట్ అవ్వలేదు. సో ఇక్కడ కేతువు పరిస్థితి కూడా అంతే. కేతువు 7వ స్థానంలో ఉన్నారు అంటే ఖచ్చితంగా వాళ్ళు ఎంత పూర్వ జన్మలలో వాళ్ళు అనుభవించేసినప్పటికీ వాళ్ళకి ఈ జన్మలో పెళ్లి కాకుండా పోతుందా? అవ్వదు కదా. ఖచ్చితంగా పెళ్లి జరుగుతుంది, ఖచ్చితంగా పిల్లలు పుడతారు, అన్నీ ఉంటాయి. కానీ ఇక్కడ వాళ్ళకి మరి పూర్వజన్మలో అది అంతా అయిపోయినప్పుడు ఇప్పుడు ఎందుకు వస్తుంది అంటే కేతువు వక్రించి ఉంటారుగా బై డిఫాల్ట్. సో వాళ్ళకి ఖచ్చితంగా ఆ అటాచ్మెంట్ అనేది ఇనీషియల్గా చాలా ఎక్కువ ఉంటుందండి. చాలా ఎక్కువగా వాళ్ళకి నాకు పెళ్లి చేసుకోవాలి, నేను ప్రేమలో ఉండాలి, నాకు ఒక పార్ట్నర్ కావాలి, నాకు ఒక కంపానియన్ కావాలి, ఇలాంటి ఆలోచనలు వాళ్ళకి ఖచ్చితంగా ఉంటాయి. కాకపోతే అది క్రమేణా ఏమవుతుందంటే డిటాచ్మెంట్గా అయిపోతుంది అనమాట. వాళ్ళు ఎక్కువ ఉండలేరు, కలిసి ఉండలేరు. ఎందుకు కలిసి ఉండలేరు? వీళ్ళు ఆల్రెడీ ప్రీవియస్ జన్మల్లో వాళ్ళు అనుభవించేశారు, ఖచ్చితంగా అనుభవించేశారు. ఇప్పుడు మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తానండి. మనం ఒక చిన్న నది దాటాలనుకుందాం. మనకి ఎదురుగుండా ఒక పడవ కనబడుతుంది అనమాట. ఆ పడవ కనపడినప్పుడు మనం ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డుకు వెళ్ళాలి అంటే ఈ పడవ తీసుకెళ్ళి ఆ ఒడ్డు దాటేసిన తర్వాత మనం ఒడ్డులో దిగిపోయి మనం ప్రయాణం ముందుకు సాగిస్తాం. కానీ ఈ పడవ నాతో వచ్చింది, ఈ పడవ వల్లే నేను ఇక్కడికి వచ్చాను అని చెప్పి ఆ పడవను తీసుకెళ్ళి నెత్తిమీద పెట్టుకుని వెళ్ళలేం కదా. ఇక్కడ విషయం ఈ రిలేషన్షిప్ కాన్సెప్ట్ కూడా అంతే. మీకు ఏంటి అంటే మీ జర్నీలో ఇది ఆల్రెడీ మీరు ఎక్స్పీరియన్స్ చేశారు, ఇది మీ జర్నీలో కొంతవరకే, కానీ అది తీసుకొచ్చి మీరు నెత్తిమే పెట్టుకోవాలి అంటే అది మీకు వర్కౌట్ అవ్వదు. సో నేను చాలా మందికి గమనించాను ఏంటి అంటే అండి, ఇప్పుడు కేతువు 7వ స్థానంలో ఉన్న వాళ్ళు మ్యారేజెస్ ఎక్కువ చేసుకోవడానికి ఇష్టపడకపోయే అవకాశాలు కూడా ఉంటాయి. అంటే ఎలా చెప్తున్నాను అంటే వాళ్ళు చాలా ఒక అమ్మాయిని కానీ అబ్బాయిని కానీ ప్రేమించారు అనుకోండి, వాళ్ళు ఒక ఒప్పందం మీద ఉంటారు. అది ఎలా అంటే మనం ఎప్పుడు కూడా ఇలానే ఉండిపోదాం, పెళ్లి చేసుకోవద్దు, మనకు పెళ్లి అనే కాన్సెప్ట్ వద్దు, ఈ లీగల్గా మనం పెళ్లికి ప్రొసీడ్ అవ్వడం ఈ కాన్సెప్ట్ అనేది మనకొద్దు, మనం ఎన్నేళ్ళు ఉంటామో అన్నేళ్ళు హ్యాపీగా కలిసి ఉందాం, అన్యోన్యంగా ఉందాం, చాలా ప్రేమగా ఉందాం, చాలా బాధ్యతతో ఉందాం, ఇలా ఉందాం అని చెప్తూ ఉంటారు. ఇవి నేను కొంతమంది దగ్గర నేను ఖచ్చితంగా గమనించానండి. కాకపోతే పెళ్లి చేసుకోవడానికి రెడీగా ఉండరు, ఎందుకంటే వాళ్ళకి అంత కుదరదు. ఎందుకంటే ఇప్పుడు లగ్నంలో రాహు ఉంటాడు కదా, వాళ్ళని వాళ్ళు ఎక్కువ పట్టించుకుంటూ ఉంటారండి. కాకపోతే ఎదుటి వాళ్ళు కూడా కావాలి, పార్ట్నర్స్ కూడా కావాలి. ఎందుకు? ఈ రాహు దృష్టి ఆ 7వ స్థానం మీద పడుతుంది, అంటే మీకు ఖచ్చితంగా పార్ట్నర్ కావాలి. అయితే మరి కేతు అంటేనే వైరాగ్యానికి సంబంధించిన గ్రహం కదండి. మరి కేతు వైరాగ్యానికి సంబంధించిన గ్రహం అయినప్పుడు వీళ్ళకి ఎందుకు రిలేషన్షిప్స్ కావాలి అనిపిస్తుంది అంటే మీరు ఒకటి గమనించాలండి.
ఏ గ్రహం అయినప్పటికైనా సరే కామస్థానాల్లో ఉన్నప్పుడు వాళ్ళకి ఖచ్చితంగా ఆ డిజైర్స్ అనేవి ఉంటాయి, కోరికలు అనేవి ఉంటాయి. కామస్థానాలు అంటే ఏంటి? 3, 7, 11వ స్థానాలు. మనకి ఎందుకు కామస్థానాలని మంచి స్థానాలు కాదన్నారు అంటే ఈ కలియుగంలో కోరికలు అనేవి ఉండకూడదు, అందుకనే వాటిని ఇబ్బందికరమైన స్థానాలు అని చెప్పారు. సో ఏ గ్రహం ఉన్నప్పటికైనా సరే ఆ కామస్థానంలో ఉన్నప్పుడు వాళ్ళకి డిజైర్స్ అనేవి ఖచ్చితంగా ఎక్కువ ఉంటూ ఉంటాయి. కానీ వాళ్ళు మీరు ఆ ఇదిని కంటిన్యూ చేయలేరు. అంటే మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, మీకు ప్రీవియస్ జన్మలో ఆల్రెడీ మీకు దక్కాల్సింది ఖచ్చితంగా దక్కేసింది. సో ఇప్పుడు ఏమైనా ఉంది అంటే మీ దగ్గరికి రావాలి తప్ప మీరు ఎప్పుడైనా సరే వెతుక్కుంటూ వెళ్ళారా మీరు ఖచ్చితంగా అన్సక్సెస్ఫుల్ అవుతారు, ఖచ్చితంగా ఫెయిల్ అవుతారు. మీకు అక్కడ డిజైర్ ఉంటుంది, అబ్బా ఇదేం కర్మరా బాబా అనుకుంటారు కదా. ఇప్పుడు మీకు ఒక కోరిక ఉంటుందండి, నాకు గర్ల్ ఫ్రెండ్ కావాలి, లేకపోతే నాకు పార్ట్నర్ కావాలి, నేను పెళ్లి చేసుకోవాలి అనుకుంటూ ఉంటారు. అలా అనుకుంటున్నప్పుడు మీకు వాళ్ళు వచ్చేలా ఉండాలి తప్ప మీరు వెళ్ళి వెతుక్కుంటూ చూసి చూసిగా వీళ్ళు కావాలి, వీళ్ళొద్దు, వీళ్ళొద్దు, వీళ్ళు సరిగ్గా లేరు, ఇలా చూసి చూసిగా ఉంటూ మీరు వెతుక్కుంటున్నారు అనుకోండి, అది ఎక్కువ కాలం ఉండదు. ఎందుకంటే మీకు ఆల్రెడీ అది మీకు ప్రీవియస్ జన్మలో మీరు అనుభవించారనమాట. సో 7వ స్థానంలో కేతు ఉంటే మనం ఇంకా ఏం చెప్పచ్చు అంటే, కేతు అంటే ఏంటి? స్పిరిచువాలిటీ. సో మీకు వచ్చే పార్ట్నర్ కూడా మీకులాగే చాలా స్పిరిచువల్గా ఉంటారు ఖచ్చితంగా. సో ఎప్పుడైనా సరే ఈ కేతు 7వ స్థానంలో ఉన్న వాళ్ళు ఇంకా ఆధ్యాత్మికంగా అద్భుతమైన పరిపక్వత వీళ్ళకు ఉండాలి. ఆ మెచ్యూరిటీ అనేది వీళ్ళకు ఉంది అంటే కేతు 7వ స్థానంలో ఉండడం అనేది చాలా మంచిదండి. సో వాళ్ళకి ఏంటంటే ఒకటే, ఎప్పుడు కూడా ఆధ్యాత్మికంగా ఉంటూ ఎప్పుడు కూడా అన్ని జరిగేవన్నీ కూడా యాక్సెప్ట్ చేయగలిగే సిచ్యువేషన్ వాళ్ళకు ఉంది అంటే కేతు 7వ స్థానంలో ఉండడం చాలా మంచిదండి. అలాగే కేతు 7వ స్థానంలో బలంగా ఉన్నారనుకోండి, పర్ఫెక్షనిస్ట్ పర్సన్ వస్తాడు పార్ట్నర్ కింద, లేదా పర్ఫెక్ట్ లేడీ వస్తారు వాళ్ళ పార్ట్నర్ కింద. అంటే చాలా చాలా కైండ్, చాలా బ్రేవ్ హార్టెడ్ అయిన పార్ట్నర్ వస్తారు. బలంగా ఉండడం అంటే ఏంటి అంటే కేతువు సింగిల్గా ఉన్నప్పుడు చాలా బలంగా ఉన్నట్టు. కేతువు వేరే గ్రహాలతో ఉన్నారనుకోండి, అది కూడా ఈ 3 నుంచి 5 డిగ్రీల దగ్గరలో ఉన్నారనుకోండి, ఆ ఇన్ఫ్లుయెన్స్ ఈ కేతువు మీద పడడం వల్ల అంత స్ట్రాంగ్ ఉండకపోవచ్చు. సో ఎప్పుడైనా సరే కేతువు సింగిల్గా ఉండడమే చాలా బలంగా ఉన్నట్టు. అలాగే కేతువు ఉచ్చ స్థానమైన వృశ్చికంలో ఉన్న, లేకపోతే ఈ కుజుడికి సంబంధించిన స్థానాల్లో ఉన్న కొంచెం మంచిగా ఉన్నట్టు. ఈ కేతువు వీక్గా ఉన్నారు అనుకోండి, కొంచెం ఇబ్బందులు పడే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. కేతువు వీక్గా ఉన్నారు అంటే ఏంటి? కేతువు వృషభంలో ఉన్నారు అని అర్థం. సో ఎప్పుడు కూడా మన మనిషి ఆ కాన్షియస్నెస్ అనేది ఖచ్చితంగా చూడాలండి. సో వీడియో కొంచెం ప్రొలాంగ్ చేస్తున్నాను అనుకోద్దు, మీకు ఒక ప్రాక్టికల్ రీజన్స్ చెప్దామని చూస్తున్నాను. ఒక పిచ్చి ఆయన ఉన్నారనుకోండి, ఆయనకి మతి స్థిమితం లేదనుకోండి, ఆ మనిషి మీ వైపు అలా చూస్తున్నారు, కళ్ళతో మీ వైపు అలా చూస్తున్నారు. సో ఆయన చూస్తున్నట్టు ఆయనకి తెలుస్తుంది, కానీ ఎందుకు చూస్తున్నారో ఏంటో మీరెవరో ఇలాంటివి ఏం అర్థం కాదు కదా. అంటే ఆ కాన్షియస్నెస్ ఆయనకు ఉండదు, ఆయనకి మీకు అర్థం కాదు. ఆ చూపు ఎలా ఉంటుందంటే ఒక గ్లాస్ని చూసినట్టే. అంటే మిమ్మల్ని చూసిన తర్వాత మీ వెనకాల రిఫ్లెక్షన్ కనబడుతూ ఉంటుంది తప్ప వాళ్ళకి ఈ యొక్క నెగిటివిటీ కానీ వీటితో సంబంధం లేదు, వాళ్ళు ఏం ఆలోచించట్లేదు, వాళ్ళకి మైండ్ స్థిమితం లేదు కదా. అలాగే ఒక యోగి ఉన్నారనుకోండి, ఆ యోగి మిమ్మల్ని చూసారనుకోండి, ఆయనకు కూడా సేమ్ ఈ పిచ్చాయనలాగే మీరేంటి, మీ పద్ధతులు ఏంటి, మీ మనస్తత్వం ఏంటి, ఇవన్నీ కాదు, మిమ్మల్ని ఆ సూపర్ కాన్షియస్ మైండ్తో చూస్తూ ఉంటారు. ఇక్కడ ఈ మతి స్థిమితం లేనాయన, అలాగే పూర్తిగా స్థిమితం ఉండి పూర్తిగా కాన్షియస్తో ఉన్న ఆయన కూడా మిమ్మల్ని ఒకే రకంగా చూస్తారు. సో ఇక్కడ కేతువు 7వ స్థానంలో ఉన్నప్పుడు కూడా మీరు పూర్తి కాన్షియస్నెస్తో మీ యొక్క భర్తని కానీ భార్యని కానీ చూడాలి. అలా చూసినప్పుడే మీ యొక్క జీవితం ఖచ్చితంగా బాగుంటుంది. అలా కాకుండా మీకు పూర్తి అవగాహన లేకుండా మీరు చూసినట్టయితే మీకు ఖచ్చితంగా వీళ్ళు నాకు సరిపోరు, వీళ్ళు నాకు అక్కర్లేదు, సో వేరే వాళ్ళని చూసుకుందాము అన్న ఇది మీకు కలుగుతుంది. ఎందుకు మళ్ళీ ఇక్కడ డిజైరే మనకి ఈ యొక్క కమ్స్ ఇన్ టు ప్లే అనమాట. సో మళ్ళీ మనకి కోరిక వల్ల మీకు సరిపోదు, మీకు ఆ అటాచ్మెంట్ అనేది రాదు. నాకు వీళ్ళు కరెక్ట్ కాదన్న ఫీలింగ్తో మళ్ళీ వేరే వాళ్ళని వెతుక్కుంటూ వెళ్తారు. మీకు అది కూడా ఖచ్చితంగా కరెక్ట్ అవ్వదు, మీకు అది వాళ్ళు కూడా కనెక్ట్ అవ్వరు. మిమ్మల్ని మీరు ఎంతమందిని మీరు చూసుకుంటున్నప్పటికీ మీకు కనెక్ట్ అవ్వకపోవచ్చు. అంటే మీరు అనొచ్చు, నాకు కేతు ఉన్నారండి కానీ నేను చాలా బాగున్నాను, సింగిల్గానే నేను మీ ఇద్దరం 30 ఏళ్ళుగా కలిసి ఉన్నాం, ఇవన్నీ మీరు చెప్తూ ఉండొచ్చు. కానీ నేను కేవలం కేతు ఉన్నప్పుడు మాత్రమే చెప్తున్నాను. సప్తమాధిపతి ఎలా ఉన్నారు, శుక్రుడు ఎలా ఉన్నారు అన్న విషయాలు నేను ఖచ్చితంగా మాట్లాడలేదండి. సో కేతు ఉన్నప్పుడు ఏంటి అంటే వీళ్ళు ఒకళ్ళతో వాళ్ళకి ఆ కనెక్షన్ అనేది ఏర్పడదు. వేరే వాళ్ళని చూసినప్పుడు వాళ్ళు వీళ్ళతో సరిగ్గా ఉంటారా, వీళ్ళకి వాళ్ళకి కనెక్షన్ అనేది బాగుంటుందా అంటే అది జరగని పని. ఎందుకంటే ఇక్కడ కేతు ఆల్రెడీ జెండా పాతేశాడు, అంటే కేతు బ్లాక్ చేసేసాడు, కేతు 7వ స్థానాన్ని బ్లాక్ చేసేసాడు, ఖచ్చితంగా బ్లాక్ చేసేసాడు. మరి కేతు ఆస్పెక్ట్ కూడా లగ్నం మీద ఉంటుంది కదా. చాలా మంది అంటారండి కేతు ఆస్పెక్ట్స్ అనేవి ఉండవు, కేతువుకు తల లేదు కదా అని. అంటే ఎవరి ఎక్స్పీరియన్స్ వాళ్ళది. సో నేను ఎప్పుడు దాన్ని తప్పు పట్టను. మనకి శాస్త్రాల్లో కేతువుకి తల లేదు కాబట్టి దృష్టిలు లేవని చెప్పారు ఖచ్చితంగా. కాకపోతే ఏంటి అంటే దృష్టిని నేను పరిగణిస్తాను. సో నాకు చాలా వరకు అవి వర్కౌట్ అయ్యాయి కాబట్టి నేను చెప్తున్నాను. సో అది పరిగణించడం, యూజ్ చేయకపోవడం ఖచ్చితంగా మీ ఇష్టం. సో దాని గురించి నన్ను మీరు దయచేసి నెగిటివ్గా అనుకోకండి, నేను దాన్ని అయితే ఖచ్చితంగా పరిగణిస్తాను. సో కేతువు మళ్ళీ లగ్నాన్ని చూస్తున్నారు కాబట్టి నాకు నన్ను సరిగ్గా చూసుకునే వాళ్ళు కావాలి, నన్ను బాగా పట్టించుకునే వాళ్ళు కావాలి, నాతో బాగుండే వాళ్ళు కావాలి అని చెప్పి వెతుక్కుంటూ ఉంటారు అనమాట.
సో ఈ రకంగా కూడా మనం కేతువుని ఇలా అనాలిసిస్ చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు కేతువు 7వ స్థానంలో ఉన్నారు అంటే నేను ఇందాక చెప్పాను కదా, వీళ్ళు వృత్తిరీత్యా కానీ లేదా వ్యాపార రీత్యా కానీ వేరే ప్రదేశాలకి వెళ్ళినప్పుడు అన్నెసెసరీ పీపుల్ని కలిసే అవకాశం ఉంటుంది. అంటే అనవసరమైన విషయాలకు ప్రయాణాలు చేయడం, ఏది ఉపయోగం లేని విషయాలకు ప్రయాణాలు చేయడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఎప్పుడు కేతువు నెగిటివ్గా ఉన్నప్పుడు, కేతువు ఎఫ్లిక్ట్ అయినప్పుడు, అంటే వేరే వేరే గ్రహాలు కేతువును చూసినా, వేరే గ్రహాలు కేతువుతో ఉన్న ఆ ఎఫ్లిక్షన్ ఉన్న, కేతువు సరిగ్గా లేకపోయినా వీళ్ళు ప్రయాణాల్లో కూడా తప్పు తప్పు పర్సన్స్ని కలవడం, వాళ్ళ వల్ల ఇబ్బంది పడడం, ఇలాంటివన్నీ కూడా ఖచ్చితంగా జరుగుతూ ఉంటాయి. అయితే కేతువు బలంగా ఉండి, అంటే ఉదాహరణకి కేతువు ఏ వృశ్చికంలోనో ఉండి 7వ స్థానంలో ఉన్నారనుకోండి, వీళ్ళు అద్భుతమైన పీపుల్ని కలుస్తూ ఉంటారు వాళ్ళ ప్రయాణాల్లో. వాళ్ళు ఏ ప్రయాణం చేసినప్పటికీ చాలా మంచి మంచి వ్యక్తుల్ని వాళ్ళు ఎప్పుడు కలుస్తూ ఉంటారు అన్నమాట. ఇది ఖచ్చితంగా మనం చూడాలి. అలాగే కేతు అనేది ఈ వెన్నుముక్క వెనకాల సైడ్కి సంబంధించిన భాగం కదా 7వ స్థానం అంటే. సో ఎప్పుడైనా సరే కేతువు వీక్గా ఉన్నారనుకోండి, వాళ్ళకి ఈ స్పైనల్ కార్డుకి సంబంధించిన ఇష్యూస్ రావడం. మరి ఈ స్పైనల్ కార్డే కదా మెయిన్ అన్నిటికీ కారణం, వెన్నుముకే కదా మనకి మెయిన్ బలం. సో దానివల్ల ఈ కాళ్ళు లాగేస్తూ ఉండడం, ఈ కాళ్ళకి సంబంధించిన విషయాల్లో, ఈ తొడలకి సంబంధించిన విషయాల్లో ఇబ్బందులు ఫేస్ చేయడం, ఇలాంటివన్నీ ఖచ్చితంగా జరుగుతూ ఉంటాయి. మీరు ఒకటే అండి, మీ లైఫ్లో మీరు కేతు 7వ స్థానంలో ఉన్నారు అంటే అసలు బాధపడాల్సిన అవసరమే లేదు. ఒక రకంగా దాన్ని అదృష్టం కిందే భావించండి. అంటే చెప్పడానికి ఈజీగానే ఉంటుంది నాకు తెలుసు, కాకపోతే ఏంటి అంటే కేతు 7వ స్థానంలో ఉన్న వాళ్ళు చాలా ఆధ్యాత్మికంగా చాలా బాగుంటారు. అలాగే వాళ్ళకు వచ్చే వాళ్ళు కూడా ఆధ్యాత్మికంగానే ఉంటారు. సో వీళ్ళ అండర్స్టాండింగ్ కరెక్ట్గా ఉండి, వీళ్ళ కమ్యూనికేషన్ కరెక్ట్గా ఉంది అంటే చాలా సక్సెస్ఫుల్ మ్యారీడ్ లైఫ్ ఉంటుందండి. మనం ఏళ్ళలో రాహు ఉంటే బాగోదు, వైఫ్ ఇబ్బంది పెట్టేస్తుంది, హస్బెండ్ ఇబ్బంది పెట్టేస్తారు, ఇలా చెప్పేయకూడదు. బలం ఎలా ఉందో చూసుకోవాలి. అయితే ఇప్పుడు మీరు చాలా మందికి కేతు దృష్టి ఉండదు అంటారు కాబట్టి ఒకవేళ మీరు అలా అనుకుంటే ఇక్కడే వీడియో నాకు చేసేయండి. కేతు దృష్టి ఉంటుంది అనుకునే వాళ్ళు మాత్రం ఇది మీరు ఖచ్చితంగా పరిగణించవచ్చు. కేతు 7వ స్థానంలో ఉంటూ తను 11వ స్థానాన్ని చూస్తారు, లగ్నాన్ని చూస్తారు, అలాగే 3వ స్థానాన్ని కూడా చూస్తారు. కేతు అంటే ఏంటి? డిటాచ్మెంట్, వైరాగ్యం, నాకు అక్కర్లేదు, నాకు ఇంట్రెస్ట్ లేదు అన్న గ్రహం కదా. సో ఎప్పుడైనా సరే కేతు ఈ లాభస్థానాన్ని చూడడం వల్ల వీళ్ళని ఫ్రెండ్స్ ఎక్కువ వాడుకోవడం, ఫ్రెండ్స్ తక్కువగా ఉండడం, లేదా సోషల్ సర్కిల్ పరంగా ఏదో ఒక రకమైన ఇబ్బంది కలగడం, దానివల్ల డిటాచ్మెంట్తో వాళ్ళు వదిలేసుకోవడం, సర్కిల్కి దూరంగా ఉండడం, ఐసోలేషన్లో ఉండడం, ఇలాంటివి ఎక్కువ జరుగుతూ ఉంటాయి. అంటే వాళ్ళు ఎంత అటాచ్డ్గా ఉంటారో ఫ్రెండ్స్కి, ఆ ఫ్రెండ్స్ కలిగించే సిచ్యువేషన్స్ వల్ల వాళ్ళ నచ్చక ఇంక వాళ్ళకి దూరం పెట్టేయడం, వాళ్ళకి దూరంగా ఉండడం. సో ఫ్రెండ్స్ అనే కాదు, 11వ స్థానం అంటే మనం మన యొక్క పెద్ద అన్నలు అంటే అన్నయ్యలు కానీ అక్కయ్యలు కానీ వాళ్ళకి సంబంధించిన విషయాల్లో ఏదో ఒక రకమైన డిసాటిస్ఫాక్షన్ ఉండడం, డిసింట్రెస్ట్ ఉండడం, ఇవన్నీ ఖచ్చితంగా ఉంటాయి. సో కేవలం దీన్ని బట్టే మీరు అనుకోవద్దు, 11వ స్థానంలో ఏ గ్రహాలు ఉన్నాయి, 11వ స్థానాధిపతి ఎలా ఉన్నారో కూడా కన్సిడర్ చేయాలి. కాకపోతే ఇది కేవలం కేతువుకి సంబంధించిన విషయం కాబట్టి అదొక్కటే చెప్తున్నాను. కేతువు లగ్నాన్ని చూస్తున్నారనుకోండి, వాళ్ళు నేను ఇందాక చెప్పినట్టు తను నచ్చే పర్సనాలిటీ పర్సన్ కావాలనుకోవడం, తనని బాగా పట్టించుకునే పర్సన్ కావాలనుకోవడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. కేతువు మూడో స్థానాన్ని చూస్తున్నారు అంటే, మూడో స్థానం అంటే మన కమ్యూనికేషన్ కదా. వీళ్ళ కమ్యూనికేషన్లోనే ఏదో ఒక రకమైన డిసాటిస్ఫాక్షన్ కనబడుతూ ఉంటుంది, ఏదో ఒక రకమైన ఇంట్రెస్ట్ లేకపోవడం, వాళ్ళ మాట తీరులోనే ఏదో ఒక రకమైన వైరాగ్యం కనపడుతూ ఉండడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. అలాగే మూడో స్థానం అంటే మన చుట్టుపక్కల వాళ్ళు, మన తమ్ముళ్ళు, మన కజిన్స్, వీళ్ళందరినీ మూడో స్థానం సూచిస్తుంది కదా. సో తమ్ముళ్ళు, చెల్లెళ్ళు వీళ్ళ విషయాల్లో కొంతమంది, నేను చాలా మందిని చూశాను, తమ్ముళ్ళు ఎక్కడో ఉంటారు, అన్నయ్యలు ఎక్కడో ఉంటూ ఉంటారు. సో చెల్లెళ్ళు ఎక్కడో ఉంటారు, అన్నయ్యలు ఎక్కడో ఉంటూ ఉంటారు. వాళ్ళకి ఆ కనెక్షన్ రాదు, ఏదో ఫోన్లో మాట్లాడుకుంటారు అప్పుడు, అంటే విడిపోతారు, పూర్తిగా డిటాచ్ అయిపోతారని కాదు. అన్నదమ్ములు అంటే ఎలా ఉండాలండి, చాలా క్లోజ్గా ఉండాలి, ప్రతిదీ షేర్ చేసుకునేలా ఉండాలి. ఇప్పుడు ఎలా ఉంటున్నారు చాలా మంది, అన్నయ్య ఎదుగుతుంటే తమ్ముడు చూడలేకపోతున్నాడు, తమ్ముడు ఎదుగుతుంటే అన్నయ్య చూడలేకపోతున్నాడు. ఈ సిచ్యువేషన్స్ ఉన్నాయి కదా. అందరూ అలా ఉంటారని కాదు, ఖచ్చితంగా అందరూ అలా ఉండరండి, అలా ఉండే అవకాశమే లేదు. కాకపోతే ప్రజెంట్ సొసైటీ అలా ఉంది. సో ఈ కేతు దృష్టి ఆ మూడో స్థానం మీద పడడం వల్ల ఏదో ఒక రకమైన డిటాచ్మెంట్ అనేది ఆ మూడో స్థానానికి సంబంధించిన విషయాల్లో జరుగుతూనే ఉంటాయి. వీళ్ళ మాటలు కూడా కట్ చేస్తుంటాయి, అంటే కట్ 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 అంటే కట్ చేస్తూ మాట్లాడుతూ ఉంటారు, పూర్తిగా మాట్లాడరు. ఆ కమ్యూనికేషన్ పూర్తిగా ప్రొలాంగ్డ్గా ఉండదు, మధ్యలో ఆగిపోతూ మళ్ళీ మాట్లాడుతూ, మధ్యలో ఆగిపోతూ మళ్ళీ మాట్లాడుతూ, ఇలాంటివన్నీ ఉంటాయన్నమాట. సో ఈ రకంగా మనం కేతు ఏడవ స్థానంలో ఉన్నప్పుడు తన ఆస్పెక్ట్స్ని కానీ, ఏడవ స్థానంలో ఉంటే ఎలా ఉంటుంది అన్నది కానీ ఖచ్చితంగా మనం చూసుకోవాలి. ఒకటే చెప్తున్నానండి ఫైనల్గా, కేతు ఏడవ స్థానంలో ఉన్న వాళ్ళు ఎప్పుడు కూడా ఆ కాన్షియస్ మైండ్తోనే మీ పార్ట్నర్ని చూడండి, ఆ పరిపక్వత, ఆ మెచ్యూరిటీతోనే మీ పార్ట్నర్ని మీరు చూడండి. అలా కాకుండా మీకు ఏంటంటే మామూలుగా చూసి ఆ ఇంట్రెస్ట్ లేకపోవడం, ఇంట్రెస్ట్ కోల్పోవడం ఇలాంటివన్నీ ఉంటే ఖచ్చితంగా ఇబ్బంది పడతారు. అది ఒక్కళ్ళతో పోతే సరిపోతుంది, కానీ ఈ వేరే వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉండడం. నేను ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ ఉంటాయని నేను చెప్పట్లేదండి. ఎందుకు చెప్పట్లేదు అంటే దీన్ని మనం పూర్తిగా అలా పట్టించుకోవడానికి కూడా లేదు. వేరే వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉంటారు, వాళ్ళు కూడా అలా ఉండలేరు. ఇదంతే, ఈ జాతకమే కొంచెం ఇబ్బంది అనమాట. ఇబ్బంది అంటే ఏంటి అంటే నీకు ఆల్రెడీ ఈ వైవాహిక జీవితం, ఈ ఇతరులకు సంబంధించిన విషయాలు నీకు ఇంకా అక్కర్లేదు, నీ గురించే నీకు పట్టించుకోవాలి అన్న కర్మే ఈ కేతు ఏడవ స్థానంలో ఉండడం అన్నమాట.
సో ఇది నేను కొంతవరకు తెలుసుకొని మీకు చెప్పాను, కొంతవరకు ఆలోచించుకుని మీకు చెప్పాను. సో ఇంకా చెప్తే చాలా ప్రొలాంగ్డ్ వీడియో అయిపోతుంది. సో దీని గురించి ఇంకా చెప్పడానికి ప్రయత్నిస్తాను వేరే వీడియోస్లో. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే దయచేసి లైక్ చేయండి, అలాగే నా ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.